రైలు దిగేటప్పుడు, ఎక్కేటప్పుడు జాగ్రత్తలు పాటించాలని రైల్వే శాఖ ఎన్ని సూచనలు చేసినా కొందరు ప్రయాణికులు ఏమాత్రం పట్టించుకోవటం లేదు. తాజాగా కర్ణాటకలోని బెలగావి రైల్వే స్టేషన్లో రైలు కదులుతున్న క్రమంలో ఓ వ్యక్తి దిగేందుకు యత్నించి కింద పడ్డాడు. అక్కడే ఉన్న RPF head కానిస్టేబుల్ వేగంగా స్పందించి ఆ వ్యక్తిని కాపాడారు. పట్టాల వైపు పడకుండా ప్లాట్ఫామ్ వైపు లాగారు. ఇందుకు సంబంధించిన సీసీటీవీ దృశ్యాలను రైల్వే శాఖ విడుదల చేసింది.